Bigg Boss Telugu season nine September ఏడున ప్రారంభమయ్యింది. కింగ్ నాగార్జున గారి హోస్టింగ్ చేస్తున్నారు. అయితే ఈసారి సీజన్ ఒక సర్ప్రైజ్ ఇచ్చింది. ఎన్నో ఏళ్లుగా వెండి తెరపై నవ్వులు పూయించి ఈ మధ్య కాలంలో కాస్త గ్యాప్ తీసుకున్న పాపులర్ కమెడియన్ సుమన్ శెట్టి ఈ సీజన్లో బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టాడు. అతడి సినీ కెరీర్ గురించి తెలుసుకుందాం. వైజాగ్లో పంతొమ్మిది వందల ఎనభై మూడు జూన్ తొమ్మిదిన పుట్టిన సుమన్ శెట్టికి చిన్నప్పటి నుంచి నటనపై ఆసక్తి ఉండేది. అతని టాలెంట్ని ప్రముఖ రచయిత సత్యానంద్ గారు గుర్తించి ఎంకరేజ్ చేశారు. దర్శకులు తేజ గారు జయం సినిమాతో సుమన్ శెట్టిని ఇండస్ట్రీకి పరిచయం చేశారు. దీంట్లో యూనిక్ కామెడీ టైమింగ్తో ప్రేక్షకుల్ని కడుపుబ్బ నవ్వించి మొదటి సినిమాతోనే ఓవర్ నైట్ స్టార్గా మారిపోయాడు. అంతేకాదు, ఆ చిత్రానికి గాను బెస్ట్ కమేడియన్గా నంది అవార్డును కూడా అందుకున్నాడు. జయం సినిమా తర్వాత సుమన్ శెట్టి వెనుతిరిగి చూసుకోలేదు. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, భోజ్పురి భాషల్లో కలిపి ఏకంగా వంద సినిమాలకు పైగా చిత్రాల్లో నటించి మెప్పించాడు. ముఖ్యంగా సెవెన్ జీ బృందావన్ కాలనీ, యజ్ఞం, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, హ్యాపీ, ఉల్లాసంగా ఉత్సాహంగా వంటి సినిమాలు మంచి పేరు తెచ్చిపెట్టాయి. తనదైన డైలాగ్ డెలివరీ, ఫన్నీ ఎక్స్ప్రెషన్స్తో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యాడు. కొంతకాలంగా సినిమాల్లో తక్కువగా కనిపిస్తున్నా అతని కామెడీని ఇష్టపడని వారుండరు. ఇటీవల కాలంలో సుమన్ శెట్టి సినిమాల్లో కనిపించడం తగ్గించినా నటనకు మాత్రం పూర్తిగా దూరం కాలేదు. బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టడానికి ముందు కూడా అతను రెండు వేల ఇరవై రెండులో విడుదలైన జెట్టి, రెండు వేల ఇరవై మూడులో వచ్చిన నాతో నేను వంటి చిత్రాల నటించి ప్రేక్షకుల్ని మెప్పించాడు. సుమన్ శెట్టి తన భార్య నాగభవానితో కలిసి హైదరాబాద్లో నివసిస్తున్నాడు. పేరు పాపులారిటీ ఉన్న సోషల్ మీడియాకు ఆర్భాటాలకు దూరంగా చాలా సింపుల్ లైఫ్ గడుపుతాడు. అతని ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కేవలం ఎనిమిది వేల మంది ఫాలో అవుతున్నారు. ఇలాంటి తరుణంలో అతను బిగ్ బాస్ నైన్లోకి ఎంట్రీ ఇవ్వడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ సీజన్లో సెలబ్రిటీలతో పాటు తొలిసారిగా సామాన్యులకు కూడా అవకాశం ఇచ్చారు. మొదటి ఎపిసోడ్లలో సుమన్ శెట్టి కాస్త వీక్గా కనిపించినా ఆ తర్వాత ఎపిసోడ్లలో ఉత్సాహంగా ఆడుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు. తన నేచురల్ కామెడీతో, నిజాయితీ గల వ్యక్తిత్వంతో సుమన్ శెట్టి ఈ పోటీలో ఎలా నిలుస్తాడో, హౌస్లో ఎలాంటి ఎంటర్టైన్మెంట్ పంచుతాడో చూడాలని ప్రేక్షకులు ఎంతో థ్రిల్తో ఎదురుచూస్తున్నారు.